నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. ఈరోజైతే beerakaya endu royyalu పిడుపుకూర వండానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మనం బీరకాయని కట్ చేసేసుకొని అట్లానే వేసుకొని వండుకోకుండా బీరకాయని చేత్తో కొంచెం మెదుపుకొని ఆ వాటర్ని అంతా తీసేసుకొని beerakaya endu royyalu kura వండి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది మా అమ్మమ్మ గారి రెసిపీ. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ బీరకాయలు ఎండు రొయ్యలు కర్రీ చేసుకోవడం చాలా చాలా సులువు అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. పచ్చిమిరపకాయలు అనేది ఎక్కువ వేసుకోవడం వల్ల ఇంకా రుచి అనేది వస్తుంది. నేను దగ్గర దగ్గర ఒక 15 పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు, ఒక హాఫ్ ఉల్లిపాయ ముక్క, అర కేజీ బీరకాయలను చెక్కు తీసుకొని పెట్టేసుకున్నానండి. అలాగే ఎండు రొయ్యలండి, నేను ఒక 50 గ్రాముల ఎండు రొయ్యలు అయితే తీసుకున్నాను. శుభ్రంగా అంతా క్లీన్ చేసేసుకున్నాను. వీటిలోని ఒక కొంచెం వాటర్ వేసుకొని ఒక 5 నిమిషాలు మనం నానబెట్టుకొని ఉంచుకున్నాం అనుకోండి, ఏమైనా ఎక్కడైనా డస్ట్ ఉంటే వాటర్లోకి వచ్చేస్తుంది. దాన్ని ఒక 2-3 సార్లు కరుక్కొని పక్కన పెట్టేసుకోవాలి. బీరకాయలన్నింటినీ ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కల్లా కోసేసుకున్నానండి. నేను చూపిస్తున్న విధంగా చేతితో బాగా మెదుపుకోండి, అంటే బాగా మ్యాష్ చేసుకోండి. వీలైనంత మట్టుకు మ్యాష్ చేసుకోవాలండి. అలా మ్యాష్ చేసుకున్నప్పుడు మనకి నొరగలాంటిది వస్తుంది. ఇలా చేసుకొని వండుకోవడం వల్ల కర్రీ అనేది చాలా బాగుంటుందండి. నీరంతా వచ్చేసి కర్రీ కూడా మంచి రుచిని అనేది ఇస్తుంది. చూసారా అండి, మనకి కట్ చేసుకున్నప్పుడు ఒకలాగా ఉన్నాయి. చేతితో ఈ విధంగా మ్యాష్ చేసుకున్న తర్వాత చూసారు కదా, వాటర్ అనేది ఎంత చక్కగా మ్యాష్ అయిపోయో, వాటర్ కూడా ఎలా వస్తుంది చూసారా, నురగలాగా. ఈ విధంగా వండుకున్నామంటే కర్రీ అనేది చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ బాగా మ్యాష్ చేసేసుకున్నాం కాబట్టి వీటిని చేత్తోటి బాగా పిండుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి బీరకాయ ముక్కలనంతటిని. ఈ విధంగా ఒక ప్లేట్లోకి వేసేసుకున్నాం కదండి బాగా పిండుకొని. ఇప్పుడు చూసారా వాటర్ అంతా ఎంత నురగలా వచ్చిందో, దీని అంతటిని పారేయాలి. ఈ విధంగా చేసుకున్నామంటే కూర చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకొని ఒక 6 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది కదండి. ఇప్పుడు ఎండు రొయ్యలు అంతటిని వేసేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక 5 నిమిషాలు కొంచెం మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలాగ మనము ఏ కాంబినేషన్లో ఎండు రొయ్యలు వేసుకున్నా ఎప్పుడైనా సరే ఆయిల్లోని ఇలా ఫ్రై చేసుకొని వేసుకుంటే కర్రీకి మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు మనకి ఎండు రొయ్యలు అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాము. అదే ఆయిల్లోని ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టేసుకొని ముందు పచ్చిమిరపకాయలు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని ఆనియన్స్ కూడా వేసేసుకొని ఆనియన్స్ అనేది కొంచెం మగ్గేంత వరకు బాగా మగ్గించుకోవాలండి.
ఆనియన్స్ అయితే మనకి కొంచెం లైట్ పింక్ కలర్లో వచ్చేసాయి కదండి. ఇప్పుడు ఇందులోని టమాటాలు ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి టమాటాలు మగ్గడం కోసం అని చెప్పేసి. దీని అంతటినీ కూడా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మగ్గించుకోవాలి టమాటాలు మగ్గేంత వరకు. మధ్య మధ్యలో మనం మూత తీసుకొని కలుపుకుంటూ ఉండాలండి. టమాటా అయితే నేను మధ్య మధ్యలో కలుపుకున్నానండి. టమాటా అయితే కొంచెం బాగా మగ్గిపోయింది, చూసారు కదా. ఇప్పుడు ఇందులోని 1 స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుంటున్నానండి. వేసుకొని దీని అంతటిని బాగా కలిసేలా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని కొంచెం అంత కరివేపాకు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఆయిల్లో ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ అన్నీ కరివేపాకు బాగా ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని బీరకాయ పిడుపునంతటిని ఇందులో వేసేసుకోవాలండి. వేసేసుకొని ఇదంతా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక్క 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోని మగ్గించుకోండి. 5 మినిట్స్ అయితే అయిపోయిందండి. చూసారు కదా ఆయిల్ ఎంత చక్కగా పైకి వచ్చేసిందో. సగం కూర ఇక్కడే అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని అంతటిని ఒక్కసారి కలిపేసుకోండి. అమ్మమ్మ అమ్మకి చెప్పింది, అమ్మ నాకు చెప్పింది, నేను మీకు చేసి చూపిస్తున్నాను ఈ beerakaya endu royyalu పిడుపు కూర. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలకైనా పెద్దలకైనా చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇందులోని మనం ఫ్రై చేసుకున్న ఎండు రొయ్యలంతటినీ వేసేసుకొని మరలా ఇదంతా బాగా కలిసేలా కలుపుకోండి. ఫ్లేమ్ అన్నది సిమ్లోనే పెట్టుకోండి. ఇదంతా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని 1 స్పూన్ కారం వేసుకుంటున్నానండి. అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకుంటున్నాను. వేసుకొని దీని అంతటిని బాగా కలిపేసుకోండి. నేను 1 స్పూన్ కారం ఎందుకు వేసానంటే ఆల్రెడీ మిర్చి అనేది కొంచెం ఎక్కువ వేసాను కదండి, అందుకోసం అని చెప్పేసి. పిల్లలకి చేసి పెట్టాలనుకున్నప్పుడు కొంచెం ఇంకా స్పైసీనెస్ అనేది తగ్గించండి. ఇప్పుడు దీన్ని అంతటిని బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని 1 గ్లాస్ వాటర్ వేసుకుంటున్నానండి. ఆల్రెడీ మనకి 60-70% ఉడికిపోయింది కాబట్టి ఎక్కువ వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. బీరకాయలోని నీరంతటిని పిండేసుకున్నాం కాబట్టి ఎక్కువ వాటర్ అనేది కూడా పడదండి. ఇప్పుడు దీని అంతటిని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీని అంతటిని కలిపేసుకున్నాం కదండి. మూత పెట్టేసేసుకొని హై ఫ్లేమ్ పెట్టుకొని ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లోనే ఉడికించేసుకుంటే ఎండు రొయ్యలు బీరకాయ పిడుపు కూర మనకి రెడీ అయిపోయినట్లేనండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా ఒక్కసారి ట్రై చేయండి. 10 మినిట్స్ అయితే అయిపోయిందండి. గుమగుమలాడే వాసన అయితే వచ్చేస్తుంది. చూసారు కదా, చక్కగా కూర అనేది దగ్గర పడిపోయింది. మనం ఎక్కువ వాటరీగా దించుకోకూడదు ఈ కూర, ఇలాగే దించేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతటినీ ఒకసారి కలిపేసుకుందాం. చూసారు కదా ఎంత చక్కగా ఉందో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. చేయడం కూడా చాలా సులువు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.
ఫైనల్లీ మన ఎండు రొయ్యలు బీరకాయ పిడుపు కూర అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత యమ్మీ యమ్మీగా కనిపిస్తుందో, టేస్ట్ కూడా అంత యమ్మీ యమ్మీగానే ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ఎప్పుడు మనం తినే చికెన్ మటనేనా అండి, ఇలాంటి ఎండు రొయ్యలు ఎండు చేపలు కూడా వండుకొని తింటూ ఉండాలండి. అప్పుడే మనకి హెల్త్ కూడా చాలా మంచిది. మరి నేను చేసిన ఈ ఎండు రొయ్యలు బీరకాయ పిడుపు కూర మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. ప్లీజ్ నన్ను నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you for watching. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. నమస్తే.